మనిషి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక పనిలో స్థిరపడాలి అని ప్రతి ఒక్కరికి ఆ ఆలోచన ఉంటుందో లేదో కానీ నాకు మాత్రం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక పనిలో నేను స్థిరంగా ఉండాలి అని అయితే ఖచ్చితంగా ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే నేను చూపించే మిషన్ వచ్చేసి ఉషా ఫైవ్ ఫిఫ్టీ. ఈ మిషన్ గురించి చెప్పాలంటే ఒక అద్భుతం అని చెప్తాను. ఎందుకంటే నా లైఫ్ని ఒక మలుపు తిప్పిన మిషన్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. కాకపోతే పిల్లలు చిన్నపిల్లలు అవటం వల్ల నేను నేర్చుకోలేకపోయానండి. పిల్లలు కొంచెం పెద్ద అయ్యి స్కూల్కి వెళ్ళే టైంకి నేను మిషన్ అయితే నేర్చుకున్నానండి. అదేనండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చేసుకున్నాను. నేర్చుకునే టైంలో అంటే నేను ప్రాక్టీస్ టైంలోనే మిషన్ అయితే తెచ్చేసుకున్నానండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి నాకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ పూర్తిగా అర్థమైంది. నేను ప్రాక్టీస్ టైంలోనే మిషన్ తెచ్చుకున్నాను. కానీ కొంతకాలం నా దగ్గర మిషన్ ఉంది, నేను వర్కులు నేర్చుకున్నాను. ప్లస్ కొత్త అని చెప్పేసి నాకు బట్టలు కూడా పెద్దగా రాలేదనమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత వన్స్ ఇంక వెనక్కి చూసుకోకుండా నవరాత్రుల వరకు కూడా నాకు చాలా బాగా బట్టలు అయితే వచ్చినాయండి. నైట్ టైం కూడా లేట్ నైట్ అయినా కూడా వర్కులు వేసి కస్టమర్స్కి హ్యాపీ కస్టమర్స్ అనే ఒక మంచి పేరు అయితే తెచ్చుకున్నాను. నాకు ఇప్పుడు రీసెంట్గా ఈ మిషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ మిషన్ అయితే సేల్కి పెట్టానండి. ఈ మిషన్ సేల్కి పెట్టడం నాకు చాలా బాధ. ఎందుకు అంటే నాకు ఒక మంచి పేరుని తీసుకొచ్చిన మిషన్ అండ్ ఒక గుర్తింపు, వర్క్ విషయంలో ఒక గుర్తింపు అండి. కానీ తప్పదండి. నేనైతే మార్స్ డబల్ హెడ్ తీసుకున్నానండి నవరాత్రుల టైంలో. అది కూడా బయట కస్టమర్స్, బయట నుంచి కస్టమర్స్ వస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే జరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట మన దగ్గర. ఈ మిషన్లో ఏంటంటే జరీ అనేది రాదనమాట. ఫినిషింగ్ అయితే పెద్ద మిషన్కి ఏమాత్రం తగ్గకుండా మన మిషను ఫినిషింగ్ అంత బాగా ఇస్తుందండి. చూస్తున్నారు కదా మీరు, డైరెక్ట్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాట్సాప్లో హాయ్ పెట్టి డీటెయిల్స్ మాట్లాడుకోండి. ఒకసారి డైరెక్ట్గా వచ్చి ఫినిషింగ్ చూస చూసేయండి. మిషన్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి ఎంత కొత్తగా ఉంటుందో. ఇంకా నేను ఓపెన్ చేసినప్పుడు అమ్మవారి తిలకం దిద్దుతాం కదండి, ఆ బొట్టు కూడా పోలేదు. మిషన్ కూడా చాలా కొత్తదండి. నాకు శ్రావణ మాసం టూ నవరాత్రుల వరకు నేను బట్టలు దీనిపైన వర్క్ వేసింది. ఎక్కువ అంటే బాగా వాడి వాడి వాడిన మిషన్ అయితే కాదండి, చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే మీకు వారంటీ కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా స్క్రీన్ పైన, వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. నిజంగా అండి ఈ మిషన్ గురించి చెప్పాలంటే చాలా ఎమోషనల్గా అంత బాండింగ్ అండి. ఎందుకంటే నాకు ఈ మిషన్ చాలా అంటే చాలా మంచి పేరునిచ్చింది.